ఈరోజు గుంటూరు గుంటూరు మిరప ఏంటో, మీ సత్తా ఏంటో చూపించారు, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు గుంటూరు ర్యాలీ అదుర్స్. మనుషులు వస్తారు కానీ మీ జోష్ చూస్తే మాత్రం ఇప్పటి కూడా నాకు అర్థం కాలేదు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జోష్ అని. తమిళలో ఐదు సంవత్సరాల్లో మీ అందరూ పడిన బాధలు, మీ ఇబ్బందులు, భవిష్యత్తు మీద ఉండే మీ బెంగ అన్ని కలిపి ఈరోజు పిల్ల జల్ల అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. నా జీవితంలో ఎప్పుడు చూడలేదు చిన్న పిల్లలు, వాళ్ళకి ఎల్లో బట్టలేసి తండ్రి భుజాల మీద ఎక్కించుకొని ఒక జెండా కూడా ఇచ్చి ఊపుతూ చంద్రన్న ఈ బిడ్డల బాధ్యత మీదే అని అన్నప్పుడు ఆ నమ్మకానికి నా జీవితం ధన్యమైపోయింది. ఏ నాయకుడైనా బతికేది నమ్మకం కోసమే బతుకుతాం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏదైనా సంపాదించచ్చు కానీ నమ్మకాన్ని పోతే ఆ నాయకుడు మళ్ళీ మనుగడ సాధించలేరు. యువత చూశాను ఈరోజు, మీ యొక్క ఉత్సాహం చూస్తా ఉంటే ఆకాశానికి ఎగురుతున్నారు మీరందరూ. ఇకపోతే మా ఆడబిడ్డలు చూశాను, మగవాళ్లేనా మేమేం తక్కువ అని ఆడబిడ్డలైతే రోడ్డు మీదకి వచ్చిన విధానం చూస్తే జెండా పెట్టుకుని మగవారితో సమానంగా పోటీ పడి నడిచారంటే నాకు అనిపిస్తుంది, ఇది చూసిన తర్వాత ఈ సైకో పార్టీకి డిపాజిట్లు కూడా రావు. ఒక్క విషయం ఇక్కడంతా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు మేడే కూడా మీ అందరికీ కష్ట జీవులకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడికి నేను వచ్చింది గుంటూరు కాదు, అమరావతి రాజధానిలో భాగం గుంటూరు.
తమిళలో హైదరాబాదు, సికింద్రాబాద్ ఉంటే మూడో నగరం సైబరాబాద్ నిర్మాణం చేసి దాని చుట్టూ నూట అరవై ఐదు కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వేసి గ్రామాలు, మున్సిపాలిటీని అనుసంధానం చేసి ఒక మహానగరానికి శ్రీకారం చుట్టాం. ఈ సైకో రాకపోయుంటే, అమరావతి కొనసాగుంటే ఈ గుంటూరు ఎక్కడుండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఎప్పుడు కూడా నేను క్రియేట్ చేసిన రికార్డులు నేనే బద్దలు కొట్టాలనేది నా సంకల్పం. హైదరాబాద్ లో నూట అరవై మూడు కిలోమీటర్లు అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నూట ఎనభై ఐదు కిలోమీటర్లు. గుంటూరు అవతల వచ్చేది, అటు చిలకలూరుపేటకు వెళ్ళేది, అటు విజయవాడ అవతల హనుమాన్ జంక్షన్కు వచ్చేది. తమ్ముళ్ళు, నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు. అది నా బాధ. తెలివితేటలంటే ఒక విషయం చూడండి, నా తెలివితేటలు ఒక నమ్మకం మీద ఒక పిలిపించాను. హైదరాబాద్ నగరంలో నాకు గవర్నమెంట్ భూములు వచ్చాయి. ఆ భూములు ఉపయోగించి ఎక్కడికక్కడ నిర్మాణాలు ప్రారంభించాను, రోడ్లు ప్రారంభించాం, కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా విలువైన భూమి, అందుకే నేను ఒక వినూత్నమైన ఆలోచన చేశాను. ఆ ఆలోచనే ల్యాండ్ పూలింగ్. అంటే రైతుల్ని రాజధాని నిర్మాణంలో భాగస్వాములు చేస్తే ఒక్క రూపాయి ఖర్చు ఉండదని ఒక పిలిపిస్తే అమరావతి రైతులు ఇరవై తొమ్మిది వేల మంది ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక్క పైసా పెట్టుబడి లేకుండా రాజధాని ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన భూమి కూడా వెయ్యి స్క్వేర్ యార్డ్స్ వాళ్ళకి ఇచ్చా. కమర్షియల్ గా రెండు వందల యాభై నుంచి మూడు వందల నాలుగు వందలు ఇచ్చాం. మిగిలింది మూడు వేల ఐదు వందల చదరపు అడుగులు రోడ్ల కోసం, అమరావతి నిర్మాణం కోసం ఉపయోగించే పరిస్థితి వచ్చాం. తమ్ముళ్ళు, నేను ఒక్క విషయం అడుగుతున్నా ఇక్కడున్న వాళ్ళందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో మీ భూమి విలువ ఎంత, ఇప్పుడు మీ భూమి విలువ ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఏమంటారు మీరు? అవునా కాదా? భూమి విలువ పెరిగిందా తగ్గిందా? మీ ఇంటి బాడుగులకి ఏమైనా డిమాండ్ ఉందా ఇప్పుడు? మీ కొనుగోలు శక్తి పెరిగిందా ఈరోజు? ఆ సైకో అంటాడు, నేను అన్ని చేసేసానంటాడు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, మీకు అమరావతి రాజధాని కావాలా లేదా? కావాలంటే చేతుల పైకెత్తండి. అమరావతి రాజధాని కావాలి, ఓటు మాత్రం వెయ్యం, మళ్ళా సైకో డబ్బులు ఇస్తే ఓటు వేసేస్తాం, అంతేనా మీ యొక్క ఆలోచన? ఏంటి మీకు రోషం ఉందా లేదా? కోపం ఉందా లేదా? ఉంటే ఎందుకు బయట రాలేదని అడుగుతున్నా. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ తిరుగుతున్నారంటే ఏం తమ్ముళ్ళు మీ కోపం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ రోజు చూపించిన హుషారుని వాళ్ళ ముందర కూడా చూపిస్తే మీరు మా దగ్గరికి రావద్దండి, రాజధాని మీద మీ మాట చెప్పి తర్వాత రండి. మీ నాయకుడు సైకో మాట్లాడుతున్నాడు, మూడు రాజధానులని మా పొట్టగొట్టి మమ్మల్ని నాశనం చేసి మా ఓటు అడగడానికి నీకు ఎక్కడ హక్కుందని మీరు అడిగే పరిస్థితి వస్తే ఈ స్థాయి వచ్చేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పటికైనా సిద్ధమా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. మీరేమి నష్టపోయారో అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అమరావతి కాదు, నేను ఒక్క విషయం అందరిని అడుగుతున్నా ఇక్కడ. రెండు వేల పంతొమ్మిది కంటే ఐదు సంవత్సరాల్లో మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా. మీ ఖర్చులు తగ్గాయా అని అడుగుతున్నా. మీ జీవన ప్రమాణాలు మెరుగైనాయా అని అడుగుతున్నా. మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా. రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా. ఆడపిల్లలు నిత్యావసర వస్తువులు కొనే పరిస్థితిలో ఉన్నారని అడుగుతున్నా. ముస్లిం సోదరులు అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు మీకేమైనా ప్రత్యేకంగా వచ్చిందా అని అడుగుతున్నా. దుల్హాన్ వచ్చిందా మీకు? విదేశీ విద్య వచ్చిందా మీకు? కొత్తగా ఒక కార్యక్రమం వచ్చిందా మీకు? రంజాన్ తోఫా వచ్చిందా మీకు? మరి ఎందుకు వేయాలి ఓటు? అతను అంటున్నాడు, నేనేదో బీజేపీతో కలిశాను కాబట్టి మిమ్మల్ని ఓటేయమని. నేను కొత్తగా కలిశానా తమ్ముళ్ళు? బీజేపీతో రెండు వేల పద్నాలుగులో కలిశాను, అవునా కాదా? అప్పుడే ఉర్దూ యూనివర్సిటీలో హైదరాబాద్ లో పెట్టాను, ఆజ్ హౌస్ కట్టాం, హజ్ హౌస్ కట్టాం. ఆ రోజే మీరు చూస్తే ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం. మళ్ళీ ఇక్కడ వస్తాను, నేనే ఉర్దూ యూనివర్సిటీ పెట్టాను కర్నూలులో.
విజయవాడ, కడపలో రెండు దిక్కల లాడ్జ్ హౌస్లు కట్టాను, దుల్హాన్ ఇచ్చాను, విదేశ విద్య ఇచ్చాను. ముస్లిం సోదరులందరికీ, మౌజములకి, ఇమాములకి ఐదు వేలు మూడు వేలు ఆన్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మసీదులకు ఆర్థిక సహాయం చేశావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్క ముస్లిం సోదరుడికైనా ఇబ్బంది కలిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఐదేళ్లలో మీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వస్తాయి, సుప్రీంకోర్టులో న్యాయవాదులు పెట్టి మీ తరపున పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, నేను వస్తే రిజర్వేషన్లు పోతాయంట, మసీదులు కూలిపోతాయంట. ఎప్పుడన్నా జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏ ఒక్క ముస్లిం సోదరుడి మీదైనా సరే ఎక్కడైనా ఒక చిన్న ఇబ్బంది కలిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ అంతా చూస్తే ముస్లింలు ఎక్కువ ఉన్నారా లేదా తమ్ముళ్ళు? ఇక్కడ ఎక్కువ మంది ఈ యొక్క అమరావతి చుట్టుపక్కల ఉన్నది ముస్లింసే కదా. గుంటూరు, విజయవాడ గ్రామాల్లో ఎక్కువ ఉన్నారా కదా. ఇక్కడి నుంచి రాజధాని విశాఖపట్నాన్ని తీసుకుపోతానంటా ఉంటే వాళ్ళు వద్దంటే అక్కడ నేను పెడతానంటాడు ఇతను. మీ మీద అభిమానమా, మీ మీద గౌరవమా నేను అడుగుతున్నా. ఒక మసీదుకు సహాయం చేయని వ్యక్తి మీ ఎవరికి కూడా ఏమాత్రం విదేశ విద్య ఎందుకు తీసేశాడు? నేను మీటింగుల్లో తిడితే అప్పుడు ఐదు వేలు మూడు వేలు ఇమాములకి మౌజములకి ఆండ్రోని రిలీజ్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను అందుకని ఇప్పుడు చాలా స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా, ముస్లింలందరికీ యాభై సంవత్సరాలకి పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. ఇదే కాదు, ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకి, కబరస్థానాలకి స్థలాలు కేటాయింపు చేస్తా. హజ్ యాత్రకు పోయే వ్యక్తులకి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. నూర్ బాషా కార్పొరేషన్ పెట్టి సంవత్సరం వంద కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తాను. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షలు వడ్డీ లేని రుణాలు ఇచ్చే బాధ్యత నాది. ఇమాములకి మౌజుములకి పదివేలు ఐదు వేలు ఆనరోరియం ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అర్హతున్న ఇమాముల్ని ప్రభుత్వ కాజీలుగా నియమిస్తాం. మసీదుల నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుతాం, సుప్రీంకోర్టులో ఉంది, అవి కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఏ తమిళ కోవెలమూడి వారగా తీయండి, ఇక్కడ కాదు తర్వాత, ఎందుకంటే వెనకాల కనపడాలి, తీసేయాలి, వెనక్కి తీసుకెళ్ళండి, వెనకాల కనపడాలి. ఏ మీకే చెప్పేది కోవెలమూడి రవీంద్ర యూత్ బ్యాకెళ్ళు చెప్పింది అర్థం చేసుకోవాలి. నాయకుడిని గౌరవించే మార్గం అది కాదు. వెనకాల వాళ్ళకి డిస్టర్బ్ డిస్టర్బెన్స్ ఉంటే నాయకుడికి కూడా చెడ్డ పేరు వస్తుంది, మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. వెనక్కి వెళ్ళండి, కరెక్ట్ కాదు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ ముస్లిం సోదరులు కోరుతున్నా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్తున్నా. ఈరోజు ఈ యొక్క గుంటూరులో ఉండే ప్రతి ఒక్కరికి ఎక్కడన్నా మీరు ఇళ్ళలో ఉంటే ఆ ఇంటికి పట్టా ఇచ్చే బాధ్యత నాది. ఎక్కడున్నా అక్కడంతా పట్టాలు ఇస్తా. రెండు, ఎవరికైతే ఇంటి జాగా లేదో వాళ్ళందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాది. మూడు, టిడ్కో ఇళ్లు కట్టాను, ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆ టిడ్కో ఇళ్లన్నీ పూర్తిగా పూర్తి చేసి ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. మిగిలిన వాళ్ళకి ఇండ్లు కట్టించే బాధ్యత కూడా తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఇదే కాదు, నేను ఒకే ఒక విషయం ఇక్కడికి వచ్చినప్పుడు అడుగుతున్నా, రోడ్లు బాగున్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, బాగున్నాయా అని అడుగుతున్నా. కనీసం గుంటూరు టౌన్ లో బాగున్నాయని అడుగుతున్నా. నాకెప్పుడు గుంటూరు టౌన్ చూస్తే విశాలమైన రోడ్లు, మంచి రోడ్లు, ఈ రోడ్లు వేసుకుంటే ఒక సుందర నగరంగా ఉంటుంది, న్యూ సిటీ మారిగా బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. వీళ్ళు వచ్చి ఆ డ్రైనేజ్ పూర్తి చేశారా అని అడుగుతున్నా మిమ్మల్ని, రోడ్లు వేసారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొత్తం భ్రష్టు పట్టించారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని అట్లే ఉన్నాయి. నేను అందుకే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను, మళ్ళీ పూర్తిగా రోడ్లు వేసే బాధ్యత నాది. వచ్చిన వెంటనే గ్రామాల నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లాకు, ఇక్కడి నుంచి పోర్ట్లకు కానీ ఎయిర్పోర్ట్లకు కానీ వివిధ ప్రాంతాలకి వరల్డ్ క్లాస్ రోడ్లు వేసే బాధ్యత నాది. ఎట్టేస్తానో మీరే చూడబోతున్నారు.
అందుకే మీ అందరికీ నేను హామీ కూడా ఇస్తున్నా. ఇది కాకుండా నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరిని అడిగేది. ఈరోజు నేను ఒక ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చాను. ప్రజాగళం ప్రజల మేనిఫెస్టో. అదే మాదిరిగా సైకో ఒక మేనిఫెస్టో తెచ్చాడు. నేను ఎందుకు ఆ మాట అన్నానంటే అతన్ని జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక విధ్వంసకారుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక దోపిడీదారుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ఒకసారి చూస్తే రాష్ట్రంలో ఉండే సంపద ఒకటి రెండు కాదు. నేను అడుగుతున్నా, ఇక్కడ కొంతమంది మద్యం తాగే మద్య బాబులు మద్యం బాబులు ఉంటారు. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వందలు అవునా కాదా? అప్పుడున్న బ్రాండ్లు ఇప్పుడున్నాయా? అన్ని కూడా జే బ్రాండే కదా. నాసిరకం అవునా కాదా? అది తాగితే మీ ఆరోగ్యం బాగుంటుందా అని అడుగుతున్నా. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిస్ట్రిబ్యూషన్ అయింది, తర్వాత సేల్ అయింది, డబ్బులు ఆయనకే. అంటే మనం బలి పశువులు కావాలి. ఆయన పంపించిన నాసిరకం మీరు తాగి ఆరోగ్యపరంగా నాశనం అయిపోయి ఆడబిడ్డల తాళిబొట్లు తెగిపోతా ఉంటే నేను ఆయన పొగడాలంట, గొప్ప నాయకుడని. ఈరోజు ఒక మాట అన్నాడు, మీరందరూ గుర్తుపెట్టుకోండి. కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు. ఆ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు అర్థం చేసుకున్నారా? జగన్ ల్యాండ్ గ్రాబింగ్ అంటే మీ ఆస్తి మీ పేరుతో ఉండదు. జగన్ మార్పాలంటే మార్చేస్తాడు. డాక్యుమెంట్ ఉండదు, టెన్ వన్ లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. ఎప్పుడో వారసత్వంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు టెన్ వన్ అని అడంగలని మన ఆధీనం ఉండే భూములన్నీ మన దగ్గర ఉంటాయి. కానీ రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టం అంట, ఆయన మీకు పట్టా ఇస్తాడంట. మీకు మీ ఆస్తి మీకు ఇప్పుడు పట్టానే లేదు, అవునా? మీ ఆస్తి మీకు పట్టా ఉందా అని అడుగుతున్నా, ఉందా లేదా?
మీ ఆస్తి మీ పేరుతో ఉందా, జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉందా? మీ ఆస్తి మీరు అమ్ముకునే హక్కు మీకుందా లేదా? ఈరోజు ఆయన ఇప్పుడు కొత్తగా ఇస్తాడంట ఆస్తి హక్కు మీకు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా మీ ఆస్తి మీరు కొనుక్కున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకుంటాడు. అంటే ఏంటి? మీ ఆస్తికి ఆయన ఏదో దానం చేసినట్టు నిద్రలే చూసుకొని మీరు ఆనందపడాలి. దాన కర్ణుడు మీకు ఆస్తి ఇచ్చాడని ఆయన ఫోటో తీసుకొని పూజ చేసి మీరు ఇది చేయాల. ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇది సైకో నేచర్ అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు సర్వే చేయించాడంట. సర్వే చేసి దానికి సర్వే రాళ్లు వేయించాడంట. ఆ సర్వే రాళ్లకు మళ్ళా ఆయన ఫోటో. ఇంట్లో ఆయన ఫోటో చూడాలా, సర్వే మీ పొలాన్ని దగ్గర పోయినా ఆయన ఫోటో చూడాలా. నేను అందుకే మిమ్మల్ని అందరిని అడిగేది, మీ భూమి మీద ఈయన పెత్తనం ఏంటి? మొన్ననే మీరు చూస్తే ఒంటి మిట్టలో ఇలాంటి కొన్ని వందలు జరిగాయి. ఇక్కడ మీ ఎమ్మెల్యే కూడా భూ కబ్జాలు చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రేపంతా ఇక్కడ మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వస్తే వాడి దయాదాక్షిణ్యాల పైన మనం అందరం ఉండాలి. మన ఆస్తులకు కూడా ఇప్పటికే బెదిరించి ఆస్తులు తీసేసుకున్నారు, భయపెట్టి ఆస్తులు రాయించుకున్నారు. రేపు ఏమీ లేదు. రికార్డు వాళ్ళ దగ్గరుంటే అబ్దుల్ పేరు అహ్మద్ పేరు రాసేస్తారు. ఇంకా మీరేం చెప్పినా మీ దగ్గర డాక్యుమెంటే లేదు, మీరు గింజుకున్నా ఏమీ జరగదు. అక్కడి నుంచి ఆత్మహత్యలే మనకు శరణ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా మీరు చూస్తారు తమిళలో కంప్యూటర్లో మీరు చూస్తే మనుషుల్నే మార్చేస్తున్నారు కంప్యూటర్లో. ఇప్పుడు సెక్యూరిటీ లేకపోతే అవునా కాదా కుర్రాళ్ళు మీరు చెప్పాలి, అవునా చేస్తున్నారా లేదా? నా పేరుతో తప్పుడు వార్తలు వీళ్ళు పెడతారు, నేను మాట్లాడిన విషయాలు పెడతారు, నేను సంతకం పెట్టకపోయినా నా పేరుతో సంతకం పెట్టామని తప్పుడు సమాచారం రిలీజ్ చేస్తారు. అలాంటి మ్యానిపులేట్ చేసేవాళ్ళు రేపు మీ రికార్డ్స్ అన్ని మ్యానిపులేట్ చేస్తే మీరేమవుతారని అడుగుతున్నా. నేను అందుకే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రావడానికి వీలు లేదు. నేను వస్తానే మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రద్దు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఈ రోజు నేను ఒకటే సవాలు విసురుతున్నా, మీ జిల్లాలో ఒంటిమిట్టలో ఒక చేనేత కార్మికుడు భూమి నీ కార్యకర్త ఆన్లైన్లో రికార్డు మార్చేశాడు. తిరిగాడు, తిరిగి తిరిగి విసిగిపోయి లంచాలు ఇచ్చుకుని పని కాకపోతే రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ వార్త విన్నాక భార్య కూతురు విషం దాగి చనిపోయారు. ఒకే అమ్మాయి మిగిలింది, దిక్కులేదా అమ్మాయికి. నేను కనికరించి నా నోటీస్కి వస్తే ఆ అమ్మాయికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఆడబిడ్డను కాపాడుకున్నాం. జాతిని నిలబెట్టాను, హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టగలిగాను. IT promote చేసి తెలుగు వారిని ప్రపంచం అంతా పంపించాను. మొన్న తమ్ముళ్ళు నన్ను అరెస్ట్ చేశారు, మీ అందరూ చూశారు. ఆ రోజు నేను చూస్తే గుంటూరులో ఈ రోజు ఏ విధంగా అయితే బయట వచ్చారో కట్టలు తెచ్చుకొని భయపడకుండా బయట వచ్చి ఆడబిడ్డలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఆ రోజు ఈ పోలీసులు అడ్డపడ్డారు, ఇప్పుడు పోలీసులు స్వాగతిస్తున్నారు. అప్పటికిప్పటికి డిఫరెన్స్ అదే. ఇప్పుడు పోలీసులు సైకో చేతుల్లో లేరు, ఎన్నికల కమిషన్ చేతుల్లో ఉన్నారు. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ధైర్యంగా ముందుకు రావాలి. వారం రోజులే టైము. ఈరోజు మొదటి తారీఖు అయిపోయింది, పదమూడో తారీఖు ఎన్నికలు అయిపోతాయి. పన్నెండు రోజులు టైం ఉంది. ఆ అమ్మాయిని చూశారు. ఇప్పుడు చిన్న పాప చీర కట్టుకొని, ఎల్లో శారీ కట్టుకొని రెండు వేళ్లు చూపిస్తూ ఆ తండ్రి చంద్రన్న నా బిడ్డ భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడ చూసినా ఇలాంటి దృశ్యాలే కనపడుస్తున్నాయి. అయితే అది సఫలీకృతం కావాలంటే ఏం చేయాలి మీరంతా? పదమూడో తారీఖున చరిత్ర తిరగ రాసే రోజు. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హత కూడా లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మా తమ్ముళ్ళు వాలంటీర్స్ అంతా బ్యాండేజీ పెట్టుకొని వచ్చారు, గులకరాళ్ళు తగిలాయి పాపం అందరికీ.
గులకరాయి డ్రామా ఆడే వ్యక్తి, కోడి కత్తి డ్రామా ఆడే వ్యక్తి, బాబాయిని గొడ్డలతో లేపేసి వేరే వాళ్ళపైన నేరం వేసే వ్యక్తులు. ఏం తమ్ముళ్ళు ఇది న్యాయమా అని అడుగుతున్నా. నా జీవితంలో ఎప్పుడైనా నేరాలు ఘోరాలు చేశానా? నేను నేరాలు చేసేవాణ్ణి ఎక్కడికక్కడ తుంగలో దొక్కేశాను తప్ప బయట కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తులు కాపాడాలి, ఆడబిడ్డలకు రక్షణగా ఉండాలి, మీ బిడ్డల భవిష్యత్తు కోసం కృషి చేయాలి. ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసుకున్నాం. అందుకే ఈరోజు నేను సూపర్ సిక్స్ తీసుకొచ్చాం. ఇంకొక విషయం ఇక్కడ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఒక పక్క, రెండో పక్క జన సైనికులు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రం బాగుండాలి, వైసీపీ విముక్త రాష్ట్రం చేయాలి, అప్పుడే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ముందుకొచ్చిన మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మేము కలిసి సూపర్ సిక్స్ తీసుకొచ్చాం. అన్ని వర్గాలకు న్యాయం చేయడానికి అనేక విషయాలు తీసుకొచ్చి మీ ముందుకు వచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ స్థానిక సమస్యలకు వచ్చినప్పుడు అన్ని విషయాలు నేను చెప్పలేకపోతున్నాను. ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, మేము ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ఒక్కసారి మీరు చదువుకోండి. అన్ని వర్గాలకు ఇచ్చాం. ఇంకో పక్క సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆదాయం పెంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉద్యోగాలు ఇప్పించడం సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఇరవై లక్షల ఉద్యోగాలు మా తమ్ముళ్ళకి ఇస్తా, నాలుగు లక్షలు సంవత్సరానికి ఇస్తా. ఈ గుంటూరులోని IT టవర్లు కట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ గాని IT టవర్లు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా, డిఎస్సి పెడతా, జాబ్ క్యాలెండర్ ఇస్తా. మా తమ్ముళ్ల శక్తిని తెలివిని సమర్థవంతంగా ఉపయోగించే పరిస్థితి తీసుకొస్తానని మీకు హామీ ఇస్తున్నా. పిల్లలందరినీ బాగా చదివిస్తాను. ఇతను అంటున్నాడు స్కూల్ బిల్డింగ్లకు రంగులు కొడితే అతను రంగులే వైఎస్ఆర్ కాంగ్రెస్ రంగులు వేసుకుంటే చదువు వస్తున్న తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
విద్యా వ్యవస్థను నాశనం చేశారు, సాగునీటి వ్యవస్థను నాశనం చేశారు, ఆరోగ్య వ్యవస్థను నాశనం చేశారు. అందుకే నేను ఒక ప్రోగ్రాం ఇస్తున్నా మీ అందరికీ. మీ అందరికీ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా ఇచ్చి ప్రతి కుటుంబం ఎక్కడైనా సరే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మీరు వైద్యం చేసుకునే ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వస్తే గుంటూరులో గుట్కా వ్యాపారం ఎవరు చేస్తున్నారు తమ్ముళ్ళు? ఎవరు జ్ఞాపకం వస్తారు గుట్కా వ్యాపారం అంటే? ముస్తాఫా, అవునా కాదా? అవునంటే చేతుల పైకి ఎత్తండి. సిటీలో జరిగే గంజాయి సర్ఫా ఎవరిది? ఎవరు దీనికి గ్యాంగ్ లీడర్ ఎవరు? మాఫియా నాయకుడు ఎవరు? ఇతను అనుచరులా పనిచేస్తారు. కడాన సిగరెట్ తయారీలో కూడా గంజాయి కలిపేస్తున్నారు. ఎంత తెలివి తమ్ముళ్ళు, ఆ తెలివి అభివృద్ధి పైన ఉంటే చాలా బాగుండేది. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ముస్లిం కాలేజ్ దగ్గర ఖాళీ స్థలాలను కబ్జా చేశాడా లేదని అడుగుతున్నా. ఇంకో పక్క వక్ఫ్ బోర్డులో పరిధిలో జరిగిన భూ ఆక్రమణలన్నీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఆక్రమణ చేసుంటే మక్కలు ఇరగ్గొట్టి మళ్ళా ఆ ప్రాపర్టీ మీకు ఇప్పిస్తా, వక్ఫ్ బోర్డుకి ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆటో నగర్లో ఎనిమిది వేలు కబ్జా చేశాడు. ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద ముప్పై రెండు ఎకరాలు కబ్జా పెట్టాడు. ఇంట్లో పని మనిషి కొడుకు టీడీపీలో యాక్టివ్గా తిరిగాడని దొంగతనం వేసి, దొంగతనం అని నేరం వేసి చిత్రహింసలు పెట్టాడు. డే వస్తుంది, రోజు వస్తుంది, మీకు కూడా ఇది జరుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే డిప్యూటీ మేయర్.